నా పేరు Calathea. నాకు రంగురంగుల ఆకులు ఉన్నాయి, కాని సున్నితమైన హృదయముంది. నేను హాని చేయనివాడిని మరియు బలమైన వాసన లేదు. నేను పిల్లల మంచం దగ్గర హాయిగా ఉండగలను. నా సున్నితమైన తాజాదనం గదిని నిద్రకు మరింత ఆహ్వానించేలా చేస్తుంది.
పొడిగాలిని గొంతును చికాకు పెడుతుంది. నేను తేలికపాటి హ్యూమిడిఫైయర్ను జోడించడంలో సహాయపడతాను. బోస్టన్ ఫర్న్ శబ్దం చేయదు, కానీ అది ప్రతి రాత్రి నా శ్వాసను మృదువుగా చేస్తుంది.
నేను చిన్నగా, అస్పష్టంగా, విషపూరితం కానివాడిని మరియు జాగ్రత్తగా చూసుకోవడం సులభం. పెపెరోమియా పరిమిత స్థలాలకు సరైనది, కానీ చిన్న మూలలను కూడా తాజాగా ఉంచడంలో సహాయపడుతుంది.
పిల్లల గది చక్కగా ఉంది, మృదువైన స్వరాలతో. నిద్రపోతున్న పిల్లవాడు నేపథ్యంలో అస్పష్టంగా ఉన్నాడు. మృదువైన సాయంత్రం వెలుతురు. గోడపై ఎటువంటి అక్షరాలూ లేవు.
ఈ టిప్స్ నచ్చితే సేవ్ చేసుకోండి. ఫాలో అవ్వండి మరిన్ని హెల్త్ హ్యాక్స్ కోసం.